జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దంపతులు వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణపతి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి స్వామివారికి సతీ సమేతంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. వినాయకుడి దయతో రాష్ట్రంలో సరిపడా వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండాలని ఆకాంక్షించారు. కాంగ్రెస్ పాలనలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు.
మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజః మంగళం పార్వతీనాథ మంగళాయ తనోహరః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో.
యావత్ తెలంగాణ ప్రజలకు, ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు మీ అన్నగా, రాష్ట్ర మంత్రిగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరు కూడా సుఖశాంతి సంతోషాలతోని అష్టైశ్వర్యాలతోని ఆ విఘ్నేశ్వర స్వామి చల్లగా చూడాలని, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది ఇచ్చిన తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల్లో కూడా 4 గ్యారంటీ పథకాలు అమలైనాయి. ఇంకా 2 గ్యారంటీ పథకాలు అమలయ్యే విధంగా ఆ విఘ్నేశ్వర స్వామి, ఆ అమ్మవారు అందరూ కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఈ రాష్ట్ర మంత్రిగా ధర్మపురి నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ విఘ్నేశ్వరుడు ఎవరు ఏ విజయం తలపెట్టినా కూడా అందరూ కూడా విజయం చేకూర్చే విధంగా ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీర్వదించాలని, అన్నదాతలను అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలను కూడా చల్లగా చూడాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.